హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం అండి. Welcome back to our channel M K talks. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఫ్రైడే లాగండి. ఫ్రైడే మార్నింగ్ లేగానే బెడ్షీట్లన్నీ వాషింగ్ మిషన్కి అయితే వేశాను. వీక్లీ వన్ టైం అయినా సరే, అన్నీ కాకపోయినా మనం డైలీ పడుకుంటాను చూడండి, ఆ బెడ్షీట్లు అయితే ఖచ్చితంగా వేస్తా అండి. అంటే దివానా కవరు అలా. ఇంకా బెడ్షీట్లన్నీ వాషింగ్ మిషన్కి వేసేసి, ముందు రోజు అయితే వర్షం పడిందండి నైటు. ఇంకా మొక్కల కింద ప్లేట్స్ అన్నీ వాటర్తో నిండిపోయాయి, స్మెల్ వస్తాయేమో అని చెప్పి అవంతా అయితే నీట్గా క్లీన్ చేశాను. అంటే బయట వర్క్ చేసే లోపలే ఇంట్లో అయితే ఇల్లంతా ఊడ్చేసి మాప్ పెట్టేసుకున్నా అండి. ఎర్లీ మార్నింగ్ త్వరగా లేస్తాను కదా, బయట చీకటిగా ఉంటుంది, అందుకని చెప్పి ఇంట్లో వర్క్ ఫినిష్ చేసుకుని ఆ తర్వాత అయితే బయటకు వచ్చాను. ఇంకా మొక్కల పని అంతా అయిపోయాక నాకైతే చాలా ఇష్టం అండి మొక్కల పని చేయడం. ఇంకా ఇలా పొద్దు పొద్దున్నే మొక్కల పని పెట్టుకోవడం అయితే ఇంకా హ్యాపీ అండి. ఆ డే మొత్తం ఎందుకో చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. ఇంకా మొక్కల్లో ఉన్న చెత్త ఉంటుంది కదండి, ఎండిపోయిన ఆకులు అవంతా నీట్గా తీసేసి మొక్కల్ని కూడా తవ్వి కొంచెం ఎరువు అయితే వేసాయండి. అంటే చాలా రోజులు అయిపోయింది అసలు ఎరువు వేసి. ఇంక ఎరువు వేసిన తర్వాత నీట్గా ఊడ్చేసుకొని ఇంకా మాప్ పెట్టుకున్నానండి. మాప్ పెట్టుకొని ఇదిగోండి ఈరోజు అయితే ఇలా ముగ్గునైతే పెట్టుకున్నాను. నాకైతే ముగ్గు పిండితో ముగ్గులు వేయడం రావడం లేదండి, ఎంత ట్రై చేసినా. పైగా ఇక్కడ వేసామంటే తొక్కుతూ ఉంటాము అని చెప్పి, అంటే అందరూ అటు ఇటు తిరుగుతూ ఉంటారు కదండి అపార్ట్మెంట్ అంటే, అందువల్లే ఇలా చాక్ పీస్తో అయితే వేశాను. చాక్ పీస్ కాదులేండి, ముగ్గురాయి. సో ఈరోజు శుక్రవారం కదా అని చెప్పి ఇలా అయితే ముగ్గును పెట్టుకున్నాను. కానీ ముగ్గు పిండితో తప్పకుండా ముగ్గునైతే నేర్చుకుంటా అండి. వచ్చు, ఆ మందిరం దగ్గర అక్కడైతే బియ్య పిండితో వేస్తాం కదా, కానీ నీటుగా రావడం లేదు. ఇది చూసారు కదా, ఇల్లంతా నీట్గా ఊడ్చేసి మాప్ పెట్టుకున్నానండి. మా బాబు అయితే లేచి చదువుకుంటున్నాడు, నాతో పాటే తన్ని కూడా లేపుతాను. మందిరం కింద అయితే ఈరోజు ఇలా కమలం ముగ్గునైతే వేసుకున్నానండి. సో మార్నింగ్ మార్నింగే ఇలా ఇల్లు నీట్గా ఉన్నా కూడా మైండ్ చాలా రిలాక్స్గా అనిపిస్తుంది నాకైతే. అన్నీ ఎక్కడ ఎక్కడ పెట్టేసుకొని పూజ చేయడం నాకైతే అస్సలు ఇష్టం ఉండదండి. అందుకని చెప్పి నేను ఫస్ట్ లేగానే ఇల్లు ఊడ్చి మాప్ పెట్టుకుని ఇంటి ముందు ముగ్గునైతే పెడతా అండి. ఇదైతే నాకు ఒక మెడిటేషన్ లాగా అనిపిస్తుంది. డైలీ ఇంకా మార్నింగ్ లేయడం ఖచ్చితంగా ఈ వర్క్ అయితే చేస్తాను. ఇది కూడా ఒక ఎక్సర్సైజ్ లాగే అనిపిస్తుంది అండి నాకైతే.
ఇలా చేయకపోతే మైండ్ కూడా ఎందుకో చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది, అలవాటు అయిపోయి. చూసారు కదా ఎంత నీట్గా ఉందో. ఇంక ఇప్పుడైతే వాష్ ఏరియాస్ కూడా క్లీన్ చేసి వాష్రూమ్స్, ఆ తర్వాత అయితే ఇంకా స్నానానికి వెళ్ళిపోయా అండి. స్నానం చేసి రాగానే ఫస్ట్ అయితే నేను గడపలకి పసుపు రాసి కుంకుమ అయితే పెడతానండి. అప్పుడే ఇంకా ఇంట్లో పూజ కూడా స్టార్ట్ చేస్తాను. పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి తులసమ్మ దగ్గర కూడా నేను స్నానం చేశాకే మంగళవారం శుక్రవారం అయితే బియ్యం పిండితో ముగ్గు పెడతాను. తులసమ్మ దగ్గర కూడా బియ్యం పిండితో ముగ్గు పెట్టి ఫస్ట్ తులసమ్మ దగ్గర దీపం పెడతానండి. ఆ తర్వాతే ఇంట్లో పూజ చేసుకుంటాను. అంటే ఉదయాన్నే పెట్టాలంటారు కదా తులసమ్మ దగ్గర, అందుకని చెప్పి ఫస్ట్ తులసమ్మ దగ్గర దీపం పెట్టేసుకుని అప్పుడు ఇంట్లో పూజ అయితే చేసుకుంటా అండి. ఈ పనులన్నీ ఇంట్లో క్లీనింగ్ వర్క్ అయిపోయేసరికి సిక్స్ థర్టీ అవుతుంది. ఇంకా స్నానం చేసి పూజ చేసే లోపే సెవెన్ అవుతుంది. ఈలోపు మా వారు వాకింగ్కి వెళ్ళి వచ్చేస్తారు. ఆయన వచ్చే లోపలే మోస్ట్లీ పూజ అయితే కంప్లీట్ అవుతుందండి. చూసారు కదా, గడపలకైతే పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టగానే లక్ష్మీ కళ వచ్చినట్టు అనిపించిందండి. ఇంక ఇక్కడైతే ఆవు పిడక తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేసిన తర్వాత ఆవు పిడక ఉంటుంది కదండి, కొబ్బరి చిప్ప కాల్చి అందులో ఆవు పిడకనైతే వేసి సాంబ్రాణి వేసి ఇల్లంతా అయితే ధూపం వేసుకుంటున్నాను. మంగళవారం శుక్రవారం అయితే మనకి హాల్లో సోకేజ్ ఉంటుంది కదండి, ఆ సోకేజ్లో అమ్మవారు ఉంటారు, అక్కడైతే దీపం పెడతాను. ఇంకా రాత్రి వర్షం పడిందని చెప్పి పాలు అతనైతే రాలేదు, అందుకని చెప్పి మా వారు ఇలా పాలు గేదె పాలే ఇలా అమ్ముతూ ఉంటారంటండి. ఒక లీటర్ అయితే తీసుకొచ్చారు. ఇవి అమ్మవారి పాదాలు అని చెప్పి నాకైతే మా ఫ్రెండ్ ఇచ్చారండి. నేను కూడా చేస్తాను ఇలా, నాకు బాగా ఇంట్రెస్ట్ ఏమన్నా పెయింటింగ్ వేయడం, ఇలా చెంకీలతో ఏదన్నా చేయడం బాగా ఇష్టం అండి. కానీ టైం ఉండడం లేదు, అసలు ఓపిక ఉండడం లేదు. వర్క్ ఎక్కువ, ఇంట్లో వర్క్ అంతా చేయాలి, మళ్ళీ బయట మళ్ళీ బయట పనులు కూడా అన్నీ చూసుకోవాలండి. అందువల్లే కొంచెం పని ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇంకా ఇల్లంతా ధూపం వేసుకున్న తర్వాత ఈరోజైతే చామంతులు గులాబీలను అయితే పూలతో అలంకరించి నా పూజను అయితే చేసుకున్నా అండి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా టిఫిన్ చేయగానే తినేసి ఆ బాబు మా వారైతే వెళ్ళిపోయారు. ఇంకా వెళ్ళగానే వెంటనే నేనైతే గుడికి వచ్చేసానండి. మళ్ళీ ఇంట్లో పని చేయడం ఎందుకు, గుడికి వెళ్ళేసి వచ్చాక పని చేసుకోవచ్చు కదా అని చెప్పి వెళ్ళి ఆ రోజు అష్టమి అని చెప్పి ఇలా నిమ్మకాయ దీపాలు అయితే దుర్గా అమ్మవారి ముందైతే నిమ్మకాయ దీపాలు అయితే పెట్టా అండి. అప్పుడప్పుడే వస్తూ ఉన్నారు. ఇంకా మార్నింగే కదండి, ఎయిట్ థర్టీ అలా అయ్యి ఉండొచ్చు. ఇక్కడైతే ఇంకా నవగ్రహాలు మోస్ట్లీ నవగ్రహ ప్రదక్షిణ అయితే ఖచ్చితంగా చేస్తానండి. ఆ తర్వాత అయితే ఈ ఈ అమ్మవారేనండి దుర్గా అమ్మవారు.
నవగ్రహ ప్రదక్షిణ చేసుకుని అమ్మవారిని కూడా దర్శనం చేసుకుని ఇంకా ఇంటికి అయితే బయలుదేరాను. సో ఉదయాన్నే కాబట్టి గుళ్ళో కూడా అంత రష్గా ఏం లేదండి. ఇంకా ఇంటికి రాగానే ఇంకా మన పని అయితే ఇంకా స్టార్ట్ చేయాల్సిందే కదా, తప్పదు. రాగానే ఫస్ట్ అయితే బట్టలు వాషింగ్ మిషన్లో వేసాయండి. అసలే మబ్బుగా ఉంది, తుఫాన్ అని చెప్తూ ఉన్నారు కదా, మళ్ళీ బట్టలు ఆరుతాయో లేదో అని చెప్పి బట్టలన్నీ వాషింగ్ మిషన్కి వేసేసి ఇంకా వంటగదిలోకి అయితే వెళ్ళి వంటనైతే స్టార్ట్ చేశాను. తప్పదు కదండి, అన్ని పనులు అయితే మనమే చేసుకోవాలి. ఈరోజైతే పాలకూర పప్పు అయితే చేశానండి. అంతే, అన్నీ నీట్గా కట్ చేసి పెట్టుకోవడం, కుక్కర్లో వేసేసి ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనిచ్చామంటే ఆకుకూర పప్పు అనేది రెడీ అయిపోతుందండి. నేను వీక్లీ త్రీ టైమ్స్ అయినా సరే ఖచ్చితంగా ఆకుకూర పప్పునైతే చేస్తాను. నాకు మా బాబుకి చాలా ఇష్టం. మా వారు అంతగా ఇష్టపడరు, కానీ ఇంకా తినాలి కదా, తప్పదు. ఇక్కడ ఇంకా వంటనైతే ఫినిష్ చేసుకుని కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసుకున్నా అండి. వంట అయిపోగానే వెంటనే సామాన్లు కూడా కడిగేసుకొని స్టవ్ గట్నైతే క్లీన్ చేస్తా అండి. మళ్ళీ దాన్ని అలాగే పెట్టామంటే ఇంకా మళ్ళీ ఇంకొకసారి పనిలాగా అనిపిస్తుంది నాకైతే. ఈరోజు ఆకుకూర పప్పు, ఆలు ఫ్రై. ఏ పనైనా అప్పుడే వెంటనే చేసుకోవడం నాకు బాగా అలవాటు. మళ్ళీ చేసుకుందాంలే, కొంచెంసేపు రెస్ట్ తీసుకుందాము అట్లంతా ఏమనుకోండి, ఏ పనైనా సరే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తాను. ఈ ప్లేట్స్ అయితే ఎందుకో దుమ్ముగా అనిపించాయండి. అంటే విండో ఎప్పుడు ఓపెన్లోనే ఉంటుంది కదా, కొంచెం మట్టి మట్టి డైలీ కడుగుతూ ఉన్నా కూడా ఎందుకో పైన మట్టి మట్టిగా అనిపించాయని చెప్పి ఆ ప్లేట్స్ కూడా అన్నీ కడిగి పెట్టేశాను. సో ఇంక ఇక్కడైతే మధ్యాహ్నం భోంచేసిన తర్వాత రిలయన్స్ మార్ట్కి వెళ్ళి ఏవైనా తీసుకొద్దాం అని చెప్పి బయటికి వెళ్ళా అండి. అలా వెళ్ళానో లేదో విండో ఓపెన్ చేసి ఉంటుంది కదా, సో స్టాండ్లో ఉన్న సామాన్లన్నీ తడిచిపోయాయి, డాబా పైన ఉన్న బట్టలన్నీ తడిచిపోయాయి. విండోలో మొక్కలు ఉంటాయి కదండి, అవైతే గాలి కింద పడిపోయి ఆ మొక్కల మట్టి అంతా నేను ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసి విండో క్లోజ్ చేసే లోపలే ఆల్రెడీ ఒక మొక్క పడిపోయి ఉందండి. నేను విండో లాగే లోపలే ఇంకొక మొక్క పడిపోయి ఆ మట్టి మొత్తం డైనింగ్ టేబుల్ కింద మొత్తం వెళ్ళిపోయింది. కానీ నేను వెళ్ళేటప్పుడే మబ్బుగా ఉంది, మా వారు కూడా చెప్పారండి తుఫాన్ ఉంది అని చెప్పి. ఒక్క సెకండ్ ఓపిక్గా ఉండి పైన బట్టలు డాబా పైన బట్టలు ఆరేస్తాను కదండి, అవి కనుక తీసి ఇంట్లో వేసుకొని విండో క్లోజ్ చేసి వెళ్ళుంటే సరిపోయి ఉండేది. నేను అనుకున్నా దగ్గరే కదా త్వరగా వచ్చేద్దాము, పైగా వర్షం పడదులే అన్నట్టు వెళ్ళా అండి. నేను ఇంకా వెళ్ళలేదు రిలయన్స్ మార్ట్ లోపలికి, అప్పటికే వర్షం పడింది. ఎంత ఫాస్ట్గా వచ్చినా కూడా తడిచిపోయాయి. ఇంకా బట్టలన్నీ తీసుకొచ్చి మళ్ళీ ఇంట్లో ఇలా తాడు కట్టి చైర్లకి ఇట్లా వేసా అండి. అంతా డబల్ పని అయిపోయింది. ఒక్కొక్కసారి మన బద్దకం కూడా ఇలా వర్క్ని డబల్ చేస్తుందని చెప్పి నాకైతే చాలాసార్లు అర్థమైంది. అయినా మిస్టేక్స్ చేస్తూనే ఉంటాం. సో ఈ వీడియో అయితే ఇంతే అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు ఉంటానండి. బాయ్.